హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారంలాగా ఉంటే ట్రిపుల్ ఆర్ అనేది మహాహారంలాగా కాబోతుంది. ఇలాంటి ట్రిపుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు. ఎందుకంటే ఇక్కడ స్పాన్ ఆఫ్ 3 to 4 ఇయర్స్లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది. దీని జగమెరిగిన సత్యం. కానీ మనం ఏం చేస్తున్నాము, హైదరాబాద్కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము. ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి, ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము. కానీ హైదరాబాద్లో పెట్టుబడి అనేది now are never, ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు.
పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే, ఈ విశ్వాన్ని మొత్తం తన శక్తితో నడిపిస్తున్నటువంటి ఆ యొక్క అమ్మవారి నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి మనకి ఈ నవరాత్రుల్లో చూడండి, చాలామంది అనేకమైనటువంటి బాధలు పడుతూ ఉన్నారు. ఉద్యోగం లేకనో, అనారోగ్యంతోనో, వివాహం అవ్వకనో, ఎంతో టాలెంట్ ఉండి కూడా పైకి రాలేకనో చూస్తూ ఉంటాం మనం. చాలామంది ఇళ్లలో ఎంతో టాలెంట్ ఉంటుంది, అంత టాలెంట్ ఉండి కూడా ఎందుకు పైకి రాలేకపోతున్నాడు ఆ వ్యక్తి, ఎందుకు ఎదగలేకపోతున్నాడు అని బాధేస్తూ ఉంటుంది తల్లిదండ్రులకు కానీ, చూసే ఇంట్లో వాళ్ళకి కానీ, ఆ అబ్బాయికి అమ్మాయికి కావచ్చు. అందంగా ఉన్న పెళ్ళి అవ్వదు. ఎందుకు కారణాలు ఏమిటి అంటే, దీనికి మనకి శాస్త్రాలు చెప్పినటువంటిది ఏంటంటే, ఒకటి పుణ్యం ఉండాలి, రెండు పితృదేవత అనుగ్రహం ఉండాలి, దేవతానుగ్రహం ఉండాలని చెప్పుకుంటూ ఉంటారు. మనం పితృదేవతల గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు, లగ్నం తెలిస్తే లగ్నం నుంచి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. పర్టికులర్గా ఈ నవరాత్రుల్లోని మరియు లైఫ్ లాంగ్ కూడా మీరు ఈ మంత్రాన్ని చేయడము, అమ్మవారిని ఈ రకంగా కనుక ఆరాధన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఏమిటది అంటే, మీ అందరూ అనిపించవచ్చు అదేమిటంటే మరి మిగతా దేవీ దేవతలు అంటే ఒకటే గుర్తుపెట్టు, ఒకే శక్తి. ఫస్ట్ ఈ కాన్సెప్ట్ మీరు మైండ్లో బాగా అర్థం చేసుకోండి. ఒకే శక్తి బ్రహ్మ విష్ణు రుద్ర రూపాల్లో ఉంది. ఒకే శక్తి సకల దేవతల్లోనే ఉంటూ నడిపిస్తుంది విశ్వాన్ని. ఆ ఒక్క విషయం మీరు కనుక గుర్తుపెట్టుకోగలిగితే శివ కేశవులు వేరు కాదు అనేటువంటి భావన మీకు ముందు కలుగుతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు ఆఖరి వరకు మీరు వీడియో చూడండి. లగ్నము రాశి తెలియని వారు కూడా ఏం చేసుకోవాలో చెప్తాను, ఎటువంటి మంత్రం చేసుకోవాలో చెప్తాను. భక్తి శ్రద్ధలతో చేయండి, అమ్మవారి అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలు తీరుతాయి. ముందుగా మేషలగ్నము, మేషరాశి. మేషలగ్నం వారికి మేషరాశి వారికి అంటే లగ్నం తెలిస్తే ముందు లగ్నమే చూసుకోండి. లగ్నం తెలియనటువంటి వారు రాశి చూసుకోండి, అందులో ఎటువంటి డౌట్ లేదు. అదే రాశిలో కూడా మనకి అశ్విని, భరణి, కృతిక ఒకటో పాదం కూడా ఉంటుంది. ఈ నక్షత్రాల వారు కూడా చూసుకోవచ్చు. అయితే ఇందులో గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క మేషలగ్నం వారు ఈ నవరాత్రుల్లో అందరూ చేసేటువంటి కామన్గా రెగ్యులర్గా చేసేటువంటి పూజాది విధానాలు ఇది అందరికీ కామన్. కానీ ఇక్కడ ఏమిటి మనకి చూడండి, ఒక్కొక్కసారి మనం ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. వెళ్ళినప్పుడు ఏమవుతుంది, మీకు ఇచ్చినటువంటి మెడిసిన్ మీ ఫ్రెండ్కి ఇవ్వాలని రూల్ లేదు. అతని సిమ్టమ్స్ని బట్టి మారుస్తారు. లేదు లేదు ఈ డోస్ కాదు ఈ డోస్ ఇద్దాం. ఏమిటంటే ఇద్దరు మనుషులే కదండి, ఇద్దరికి ఒకేలాగా ఇచ్చేసేవచ్చు కదా, అందరికి ఒకే ట్యాబ్లెట్ ఇచ్చేవచ్చు కాదు. అన్నీ జనరల్గా పని చేసేవి కొన్ని ఉంటాయి. మీ లగ్నం బట్టి ఫలానా సంబంధించింది అయితే చాలా బాగుంటుందని డాక్టర్ గారు ఎలా అయితే ప్రిస్క్రిప్షన్ రాస్తారో, ఎట్ ఏ సేమ్ టైం మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మేషలగ్నం వారికి సూర్య ఆరాధన. అయితే ఆ సూర్య ఆరాధనలో మళ్ళా మనం అమ్మవారిని కలుపుతూ ఎలా చేసుకోవాలి, ఇది ఈ నవరాత్రుల్లోని బ్రహ్మాండంగా పనికొస్తుంది. మీరు ఈ నవరాత్రుల్లో లలితాసహస్రనామాలు చేసుకోవచ్చు, అదేవిధంగా అమ్మవారికి సంబంధించిన లక్ష్మీ అష్టోత్తరాలు చేసుకోండి, దేవి భాగవతం చదవండి, చండీ చేసుకోండి, ఖడ్గమాల చేసుకోండి. అయితే ఖడ్గమాల విషయంలో మాత్రం ఉపదేశం ఉండాలి, ఇది బాగా అర్థం చేసుకోండి. ఉపదేశం ఉండి చేసుకుంటే దాని ఫలితం వేరుగా ఉంటుంది, ఇంకా బాగుంటుంది అనమాట మీకు. రైట్. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ మీరు అమ్మవారి యొక్క నామాల్లో ముఖ్యంగా లలితా సహస్రనామాల్లో సూర్య భగవానుణ్ణి చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని అయి నమః. మళ్ళా ఇంకోసారి చెప్తున్నాను, ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని నమః అని మనస్ఫూర్తిగా. అసలు ఎట్లా చేస్తారంటే, మీరు ఒక మంత్రం చేసేటప్పుడు బాగా అర్థం చేసుకోండి. అసలు ఆ మంత్రం చేస్తున్నానంటే నాకెంతో అదృష్టం ఉంది, అమ్మవారిని పిలుస్తున్నాం. కంటిన్యూషన్. ఇప్పుడు చిన్న పిల్లవాడు ఉన్నాడు, తల్లి అసలు ఆ చిన్న పిల్లవాడిని ఎంత ముద్దుగా చూసుకుంటుంది, ఎంతో క్యూట్గా ఉన్నాడు, ఎంతో బాగున్నాడు అని. అంటే ఆ ప్రేమ తల్లికి బిడ్డకి ఉన్నటువంటి ఆ ప్రేమ ఎలా ఉంటుందో భగవంతుడికి భక్తుడికి ఆ తల్లికి బిడ్డకి ఉన్నంత ప్రేమ ఉండాలి. మీకు గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైతే బిడ్డని చూసినప్పుడు తల్లి ఎలా మురిసిపోతూ పట్టుకుంటుందో, అలాగే మీరు భగవంతుడిని కూడా మీరు అలా చేసినప్పుడు తను తల్లిలాగా మిమ్మల్ని చూసుకుంటాడు అనమాట. ఇది సీక్రెట్ యాక్చువల్ చెప్పాలంటే. ఇది చేయండి. అలాగే మీరు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మీ కర్మలు తొలగడానికి గుర్తుపెట్టుకోండి, పెసరపప్పుతో చేసినటువంటి పదార్థాన్ని మీరు దానంగా ఇవ్వండి, గుర్తుపెట్టుకోండి. పెసరపప్పుతో ఏదైనా పదార్థం తయారు చేయండి, పెసరపప్పు అన్నం కలిపిన పదార్థం ఏదైనా గుర్తుపెట్టుకోండి. దీన్ని మీరు తయారు చేసి భోజనం పెట్టడం కానీ, లేకపోతే ప్యాకెట్స్లా కట్టి దానం ఇవ్వడం కానీ, లేకపోతే పెసరపప్పు దానంగా ఇవ్వడం కానీ నవరాత్రుల్లో. ఎందుకంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది కర్మ లింక్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. పూర్వజన్మ కర్మ లింక్ ఏదైతే ఉంటుందో మీకు ఏంటంటే ఎంతసేపు బుధుడితో కనెక్ట్ అయి ఉంటుంది పూర్వజన్మ కర్మ. ఆ బుధుడితో కనెక్ట్ అయినటువంటి కర్మను మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈ రకంగా చేయండి, మీరు ఖచ్చితంగా మీకున్నటువంటి ఇబ్బందులు 100% మీకు క్లియర్ అవ్వడం జరుగుతుంది. చాలామందికి ఏంటంటే లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియదు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి బాగా అర్థం చేసుకోండి. ఫస్ట్ విధానం తెలుసుకోండి. అమావాస్య రోజు మధ్యాహ్నం పూట హవిస్సాన్నము అంటారు, లేదా నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని భుజించమని చెప్పింది శాస్త్రం. రేపటి నుంచి నవరాత్రులు అనుకుంటే ముందు రోజు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రాత్రిపూట పలహారం మాత్రమే తీసుకోవాలి, ఫుల్గా భోజనం చేయకూడదు. ఇది విధానం. నెక్స్ట్ డే నిద్ర లేచినప్పుడు ముందే అమావాస్య రోజు అన్ని సామాగ్రి తెచ్చుకోవాలి. ఏమేమైతే మనం పూజ చేయడానికి కావాలో అవన్నీ సామాగ్రి తెచ్చుకోవాలి. తర్వాత రోజు ఏంటంటే చక్కగా మీరు అంటే పువ్వులు ఇలాంటివి ఏ రోజుకి ఆ రోజు కొనుక్కోవచ్చు. చక్కగా మీరు అలంకరణ చేసుకొని మీ యొక్క పూజా మందిరంలో వేప మండలు, అదేవిధంగా అరటి ఆకు, మన అరటాకులతో కూడా కొంతమంది అలంకరణ చేసుకుంటారు. బట్ ఇక్కడ ఏంటంటే మామిడి ఆకులు వేప మండలతో అలంకరణ చేసుకోవచ్చు, పుష్పాలతో కూడా అలంకరణ చేసుకోవచ్చు. మీ యొక్క మందిరాన్ని చక్కగా పీట వేసి కలశం పెడతారు. ఆ కలశం ఒకటి గుర్తుపెట్టుకోండి, కలశము పెట్టే ఆనవాయితీ మీకుంది లేదు అని కాదు, మీరు పెట్టాలనుకుంటే పెట్టండి, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే కలశం పెడితే మరింత అద్భుతం. కాకపోతే కలశం పెట్టినప్పుడు మీకు ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఎక్కడా కూడా దాన్ని తీయకూడదు, గుర్తుపెట్టుకోండి. కంటిన్యూ చేయాలి, దాన్ని పురోహితుని పిలిపించైనా కంటిన్యూ చేయాలి. ఆ రకంగా కలశం పెట్టుకోండి. అదేవిధంగా కలశాన్ని దానం చేయాలని చెప్తుంది శాస్త్రం. 9 రోజుల తర్వాత ఆ కలశం మనమే అట్టు పెట్టుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగే అందులో వేసేటువంటి వాటర్ గంగా యమున తీర్థ అయితే వేసుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర మామూలు నీళ్ళు ఉన్నాయి, గంగే యమునేచ అనుకుంటూ కూడా నీరు వేస్తే మంచిది. అందులోని మీరు కొంతమంది నవరత్నాలు వేస్తారు, కొంతమంది బంగారం ఉంగరాలు అవి వేసుకుంటారు. కాబట్టి అవి తీసేసుకోవచ్చు, అవి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. 5 రకాల పత్రాలు కూడా వేయమని చెప్పారు. కొబ్బరికాయ పెట్టి కలశం పెట్టి దాని తర్వాత ఏదైతే వస్త్రం ఉంటుందో వస్త్రం మీద బియ్యం అది వేసి అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ పెట్టడం, దానికి రోజు చీర మారుస్తూ ఉంటారు, రోజు మార్చాలి. అదేవిధంగా శ్రీచక్రం ఉంటే ఇంకా మరింత మంచిది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించండి, ఈ యొక్క నామాల్లో ముఖ్యంగా అంటే చూడండి, మనం ఇప్పటివరకు మీ లగ్నం ఏంటి, మీ రాశి ఏంటి, దాన్ని బట్టి నామం చేసుకోమని చెప్పాము. కానీ ఈ యొక్క అమ్మవారికి ఈ ఏవైతే మనం ఇప్పటివరకు అమర్చుకున్నామో అదేవిధంగా ధ్వజం కూడా పెట్టుకోమని చెప్పింది శాస్త్రం. పెట్టుకున్న తర్వాత మీరు మొత్తం లలిత సహస్రనామాలు చేసుకోవచ్చు, అదేవిధంగా మీరు లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవచ్చు, దేవీ ఖడ్గమాల ఉపదేశం అంటే చదవచ్చు, చండీ పారాయణం చేయొచ్చు, దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. కాకపోతే భక్తి ప్రధానం ఇక్కడ. అంటే ఏమిటి, ఏదో చేయాలి, అబ్బా ఇంట్లో వాళ్ళు పోరుపడలేకపోతున్నాను, చేయకపోతే ఏదో నాకు ప్రమాదం జరుగుతుందేమో అని భయంతోనో చేయకండి, భక్తితో చేయండి. ఒక చిన్నపిల్లవాడు ఉన్నాడు, మీకు ఒక అబ్బాయి అమ్మాయి ఉంది, ప్రేమతో చేస్తాం అబ్బాయికి అమ్మాయికి. ఏం నా పిల్లవాడు, వీడికి పొద్దునే టిఫిన్ తినిపించాలి, స్నానం చేయించాలి, మంచి మంచి బట్టలు వేయాలి, కొత్త డ్రెస్ కనిపిస్తే మా పిల్లాడికి బాగుంటుంది, ఎట్లా చేస్తాం? అలా భగవంతుడికి చేయండి. అలా చేస్తూ మరొక విషయం ఏంటంటే ఇక్కడ పలానా ప్రాబ్లం బట్టి కూడా నామం చేసుకోవచ్చు. అంటే అలాగా రక్షణ కావాలనుకుంటున్నాం, శ్రీమాత్రే నమః, ఏమి దిక్కుతోచట్ల శ్రీమాత్రే నమః చేసుకోవచ్చు. లేదు ఏదో ఫియర్ ఉంది, నాకు ధైర్యం పెరగాలి, ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయ నమః. పిల్లలు చదవట్లేదు, ఒక మంత్రం చేసుకోవాలనుకుంటున్నారు మీరు, ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వలాయ నమః. ఉద్యోగం రావాలి, ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః చేసుకోవచ్చు. లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయ నమః చేయవచ్చు. కాకపోతే గంట సేపు చేయండి నా మాట విని. అదేవిధంగా మనసు బాగాలేదు, ఓం మనస్విని నమః. లేదు పనులు సగంలో ఉండి ఆగిపోతున్నాయి, ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః. లేదంటే హెల్త్ ఇష్యూస్ బాగా ఉన్నాయి, అలాంటి వారు చేయవలసింది ఏంటంటే ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూపా కలికల్మషనాశినే నమః. అదేవిధంగా వివాహం అవ్వట్లేదు, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయే నమః. వివాహం అయిందండి కానీ మా ఇద్దరి మధ్య సఖ్యత లేదు, ఓం శివకామేశ్వరంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః చేసుకోండి. ఇలా ఒక్క నామం కదా, మనం లలిత సహస్రనామాల్లో ప్రతి నామానికి అర్థాన్ని దానివల్ల వచ్చేటువంటి ఫలితాలు మనం చెప్పాము. కాబట్టి ఇలా చేసుకోండి. అప్పులు ఎక్కువగా ఉన్నాయనుకుంటే ఓం అపర్ణాయే నమః అని నామం చేసుకోండి. సంపదలు కావాలి అనుకుంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అని నామస్మరణ చేయండి. భక్తిగా ఈ 9 రోజులు మీరు చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే దేశీవాలి గోవు పెట్టండి. జెర్సీ ఆవుకు ఒక జంతు ప్రేమికుడిగా పెట్టుకోండి, తప్పులేదు. కానీ మీకు దోషం పోవాలంటే దేశీవాలి గోవుకు తినిపించండి. కొంచెమే పెట్టండి, ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఎక్కువ తినేసింది ఆల్రెడీ తినలేకపోతుందా అట్లా ఏం కుక్కకండి, అక్కడ పెట్టేసి వెళ్తే తర్వాత అయినా తింటుంది అది.
అలాగే మరొక విషయం ఏంటంటే ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోండి. దీక్ష తీసుకుంటున్నాను 9 రోజులు అనుకునేవారు చాప వేసుకుని కిందన పడుకోండి. 9 రోజులు గోర్లు కత్తిరించుకోవడము ఇట్లాంటివి చేయకండి. దీక్ష తీసుకున్నవారు వేరే వారు కాదు. ఇవి చేయండి, 9 రోజులు ఆరాధించండి. మీకు ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీ పూర్వజన్మ కర్మ తొలగిపోయి పుణ్యము సంపాదించుకొని మీరు ఇక్కడి నుంచైనా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.